प्राइम टाइम न्यूज के स्वागत है జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని జగద్గిరిగుట్ట బస్ స్టాండ్ వద్ద ఓ యువకుడిపై ఇద్దరు వ్యక్తులు కత్తులతో దాడి చేసిన ఘటన కలకలం రేపింది దాడిలో యువకుడు తీవ్రంగా గాయపడగా అక్కడ వారు అతడిని వెంటనే సమీప ఆసుపత్రికి తరలించారు దాడి చేసిన దుండగులు ఘటన తర్వాత అక్కడి నుండి పరారయ్యారు ఈ ఘటనతో ఆ ప్రాంతంలో భయానక వాతావరణం నెలకొంది సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేస్తున్నారు టైంలో జగదీర్ గుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గుట్ట బస్ స్టాప్ దగ్గర రోషన్ సింగ్ వాళ్ళ మిత్రుడు మనోహర్ ఇద్దరు కలిసి ఈ బస్ స్టాప్లో ఉన్న సమయంలో బాలశౌర్ రెడ్డి ఆదిలు రోషన్ సింగ్ తోటి మాట్లాడుతున్న సందర్భంలో మహమ్మద్ అనేటువంటి ఇంకొక వ్యక్తి వచ్చేసి రోషన్ సింగ్ తోటి ఆర్గ్యుమెంట్ చేయడము ఆ టైంలో హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగి రెడ్డి అతని దగ్గర ఒక నైఫ్ ఉంది ఆ నైఫ్ తోటి అందరు జనాలు చూస్తున్నటువంటి టైంలో బస్ స్టాండ్ ఏరియాలో విచ్చలవిడిగా అతని మీద స్టాప్ చేయడం జరిగింది కత్తులతో ఒక నాలుగైదు గాయాలు చేయడం జరిగింది దాంతో చేసి వాళ్ళు ఏమంటే బైక్ మీద పారిపోవడం జరిగింది అది మనకి వీడియోలో కూడా కనపడుతుంది ఆ తర్వాత ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇక జైదిగుట్ట పోలీస్ వాళ్ళు వచ్చేసి గా నియరెస్ట్ మెడిటెక్ హాస్పిటల్ ఫస్ట్ ఎయిడ్ చేయించి ప్రస్తుతానికి గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది ఆ ముద్దాయిల పేర్లు కూడా మనకు తెలిసినాయి వీడియోలో క్లియరెన్స్గా వచ్చింది ఈ రోషన్ సింగ్ ఎవరైతే గాయపడ్డటువంటి వ్యక్టీము రోషన్ సింగ్ కూడా ఇక్కడ రౌడీ అదే అదేవిధంగా బాలశవర్ రెడ్డి కూడా రౌడ్ చేట్టారు ఇద్దరి మధ్య గతంలో ఉన్నటువంటి భేదప్రాయాలు కావచ్చు ఒకరి మీద ఒకరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు దాని మీద కావచ్చు వాళ్ళ మీద పాత కక్షలు ఏమున్నాయి అనేది ఇంకా మనం పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉన్నది ఇప్పుడు ఫస్ట్ ఉన్నటువంటిది ఏంటంటే ఆ ముగ్గురు వ్యక్తులు డైరెక్ట్గా ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆ టీమ్స్ ఎస్ఓడి కానీ లోకల్ పోలీసు క్రైమ్ టీమ్ అందరూ కూడా వాళ్ళ కోసం చర్చ చేస్తున్నాం ఒక నాలుగైదు టీమ్స్ ఇప్పటికి పెట్టడం జరిగింది ఆ సీసీ పుట్టి వాళ్ళ యొక్క లొకేషన్స్ కూడా తీసుకొని వీలైన తొందరగా వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం వాళ్ళని తొందరలోనే కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది సార్ ఇప్పుడు వరకు మనకి పూర్తి తెలియదు ఇంకెందుకంటే ఇప్పుడు విక్టిమ్ కూడా మాట్లాడే పరిస్థితి లేదు వాళ్ళ యొక్క ఎవరైతే డైరెక్ట్ ఐ విట్నెస్ ఉన్నాడో మనోహరు అతను అయితే మాకు ఏం తెలవట్లేదు సార్ మంచిగా మాట్లాడుకుంటున్నారు అప్పుడు అక్కడ ఈ సడన్ గా మహమ్మద్ వచ్చేసి గల్లబట్టటము పట్టడము అదే టైంలో బాలశౌర్ రెడ్డి దగ్గర నైప్ ఉండి ఆ నైప్ తోటి ఆ పొడటం వల్ల జరిగింది అని చెప్పి డైరెక్ట్ విట్నెస్ కి అయితే ప్రీవియస్ హిస్టరీ తెలవట్లేదు ఇద్దరు కూడా ఇక్కడ నేరస్తుడు కానీ విక్టిమ్ కానీ ఇద్దరు నేర మన రౌడీ ఏ కాబట్టి డెఫినెట్గా వాళ్ళ మధ్య పాత ప్రీవియస్ హిస్టరీ ఉంది కాబట్టి వాళ్ళ మధ్య భేదాప్రాయాలు ఉండవచ్చు అది ఏం జరిగింది అనేది మనం నేరస్తులను పట్టుకుంటే మనకి పూర్తిగా సమాచారం తెలుసు విక్టిమ్ అయితే ఏం చేయడు అతని మీద కూడా గతంలో నాలుగైదు కేసులు ఉన్నాయి నార్మల్గా లేబర్ పని చేసుకుంటూ ఉంటాడు నేరస్తులు కూడా మనకి ఇంకా పూర్తిగా మనకి తెలవాల్సి ఉంది మనకి మనకి వాళ్ళు అదుపులోకి తీసుకున్న తర్వాత మనకు తెలుస్తుంది ఇప్పుడు కూడా సమాచారం మనకి ఇప్పుడు బ్యాక్ జరిగింది కాబట్టి ఇమిడియట్ గా మన నేరస్తు అదుపులోకి తీసుకున్న తర్వాత మీకు తదుపరి సమాచారాన్ని మీకు ఇన్ఫార్మ్ చేస్తుంది అతను షిఫ్ట్ కావడం జరిగింది బాలానగర్ లిమిట్స్ కి కాబట్టి సీట్ కూడా ట్రాన్స్ఫర్ ఉంది బాలానగర్ నేరస్తు బాలశ్వర్ రెడ్డి మాత్రం ఇక్కడ హోటల్లో ఉన్నది ఓకే థ్యాంక్ యూ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట ని గట్టిగా కొట్టండి